ఓం శ్రీ మహాలక్ష్మియై నమః. శ్రావణ మాసంలో ప్రతిరోజు మీరు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు ఈ ఒక్క పని చేస్తే చాలు, మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చిన్న పని వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ పని చేసిన తరువాతనే లక్ష్మీదేవిని పూజించాలని స్వయంగా ఆ తల్లే చెప్పిందని మన పురాణాలే చెప్తున్నాయి. మరి రోజూ పూజ చేసేటప్పుడు చెయ్యవలసిన ఆ పని ఏంటో తెలుసుకుందాం. జీవితం శుభకరంగా, మంగళకరంగా, సంతోషంగా సాగాలి అంటే లక్ష్మీ కటాక్షం ఉండాలి కదా. లక్ష్మీదేవి విశేష అనుగ్రహాన్ని పొందాలి అంటే ప్రతి మంగళ శుక్రవారాల్లో ఆ అమ్మను తప్పనిసరిగా పూజించాలి. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వలన ఆ దేవి చాలా సంతృప్తి చెంది కరుణిస్తుంది. పెళ్ళైన వారు ఈ పూజ చేసుకోవడం వలన సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు. లక్ష్మి అనగానే కొందరు ధనం మాత్రమే అనుకుంటారు. ధనము, ధైర్యము, విద్య, ధాన్యము, విజయము, పరపతి, సంతానం, గుణము ఇవన్నీ కూడా మనకి ప్రాప్తించాలని ఆ తల్లిని పూజించడం జరుగుతుంది. ఇక శ్రావణ మాసంలో పెళ్లిళ్ళు కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి. కొత్త పెళ్లి కూతురుతో అత్తగారు ఈ వ్రతం చేయించడం జరుగుతుంది. అంటే ఆమెకు పూజలు, వాటి విధానం మరియు వాటి ప్రాముఖ్యత తెలుస్తుంది. ఈ మాసంలో ఈ పూజ చేయటం వలన సకల సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రతీతి. ఈ వ్రతకథలో చారుమతి అనే స్త్రీ అందరితో అణుకువగా ఉంటుందని, అత్తామామలను చక్కగా చూసుకుంటుందని, అలాంటి స్త్రీకి లక్ష్మీదేవి కటాక్షం కలిగింది అని చెప్తారు. అంటే ఆడవారు ఎప్పుడూ కూడా వినయంగా ఉంటూ అత్తామామలను అందరినీ కూడా ఆదరించాలని, అప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుందని కొత్త కోడలికి తెలుస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్లు సౌమ్యంగా ఉంటూ ఇంటిని, ఇంటిల్లి పాదని ప్రశాంతంగా ఉంచుతారో ఆ ఇంట్లో అన్నీ మరియు అందరి పనులు కూడా విజయవంతమవుతాయి. అలాగే లక్ష్మీ స్వరూపమైన స్త్రీని ఏ ఇంట్లోనూ కంటతడి పెట్టనీయక చక్కగా చూసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మరి రోజూ పూజ చేసేటప్పుడు చెయ్యవలసిన ఆ పనేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ముందుగా దీపాన్ని వెలిగించి ఆ తరువాత దీపానికి పసుపు కుంకుమతో పూజ చేసి దీపాన్ని ఆరాధించిన తరువాతే వినాయకుడికి నమస్కారం చేసుకోవాలి. అనంతరం కుల దైవాన్ని పూజించవలసి ఉంటుంది. ఇలా కనుక రోజు ఇంట్లో ఉన్న ఆడవారు పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.